నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ రోజు మనం మన SHG మహిళల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రారంభించిన ఒక స్కీమ్ గురించి తెలుసుకుందాం. అదే SHG బ్యాంక్ లింకేజ్. దీనివల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటి, దీనికి ఎలా అర్హత సంపాదించాలి అనే కీలక అంశాలను స్వయం ఉపాధి పథకం గ్రూప్ ఎంటర్ప్రైజెస్ దీని గురించి పూర్తి వివరాలు చెప్తారు.
అందరికీ నమస్కారం. మనం SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం గురించి తెలుసుకోబోతున్నాం. దీని పూర్తి పేరు self help group bank linkage programme. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఉన్న స్వయం సహాయ సమూహాలు ఎస్హెచ్జిస్ ను బ్యాంకింగ్ వ్యవస్థలో నేరుగా లింక్ చేయడం, అంటే బ్యాంకుల ద్వారా ఎస్హెచ్జిలకు రుణం ఇవ్వడం, ఆదాయాన్ని పెంచడం, మహిళలకు ఆర్థిక స్వావలంబనను కల్పించడం. ఈ పథకంలోని ముఖ్య లక్షణాలు. ఈ ప్రోగ్రాం పంతొమ్మిది వందల తొంభై రెండులో నాబార్డ్ ద్వారా ప్రారంభించబడింది. మొదటిగా కొన్ని ఎస్హెచ్జిలతో ప్రారంభించి అది ఇప్పుడు దేశ వ్యాప్తంగా విస్తరించి లక్షలాది ఎస్హెచ్జిలను బ్యాంకింగ్ వ్యవస్థతో కలిపింది. SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం కింద ఎస్హెచ్జిలు ముందుగా తమ సభ్యులతో కలిసి నెలకు ఒక్కసారి సమావేశమై పొదుపు చేస్తారు. ఈ పొదుపులను బ్యాంక్లో ఖాతా ద్వారా డిపాజిట్ చేస్తారు. కొన్ని నెలల పాటు ఇలా పొదుపులు చేసి బ్యాంక్ ట్రాకింగ్ హిస్టరీ బాగా ఉంటే బ్యాంక్ ఎస్హెచ్జికి రుణం ఇవ్వడానికి ముందుంటుంది. ఇప్పుడు మనం SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాంలో ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ పథకం ద్వారా బ్యాంకులు స్వయం సహాయ సంఘాలకు selfhelpgroups ఎస్హెచ్జిస్ రుణాలు ఇస్తాయి. కానీ అందరికీ వెంటనే లోన్ ఇవ్వరు. కొన్ని అర్హత ప్రమాణాలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటాయి. అవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. సభ్యుల సంఖ్య: ఒక ఎస్హెచ్జిలో కనీసం పది మంది సభ్యులు ఉండాలి. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఐదు మంది సభ్యులతో కూడిన SHG కూడా అంగీకరిస్తారు. సభ్యుల వయస్సు: ప్రతి SHG సభ్యుడు లేదా సభ్యురాలు వయస్సు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. వారు స్థిర నివాసంతో ఆ గ్రామంలో లేదా పట్టణంలో ఉండేవారు అయి ఉండాలి. సభ్యుల సామాజిక స్థితి: ఈ పథకం ముఖ్యంగా పేదలు, నిరుపేద కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళలు, భౌతికంగా వికలాంగులు, బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ కుటుంబాల కోసం ఉంది. వీరికి బ్యాంకులు ప్రాధాన్యత ఇస్తాయి. సమూహ అనుభవం. ఎస్హెచ్జి కనీసం ఆరు నెలల పాటు పనిచేసి ఉండాలి. ఆ సమూహం నెల నెల సేవింగ్స్ చేయడం, సమావేశాలు నిర్వహించడం, అంతర్గత రుణాలు ఇచ్చి తిరిగి చెల్లించడం వంటి కార్యకలాపాలు జరుపుతూ ఉండాలి. ఇది గ్రూప్ డిసిప్లైన్ గా పరిగణించబడుతుంది. Savings history. S H G savings history నిరంతరంగా సక్రమంగా ఉండాలి. అంటే ప్రతి సభ్యుడు నిర్దిష్ట స్థాయిలో పొదుపు చేయాలి. అంతర్గత రుణాల చెల్లింపు ప్రవర్తన. ఎస్హెచ్జిలో సభ్యుల మధ్య ఇచ్చే అంతర్గత రుణాల సకాలంలో రీపే చేయడం తప్పనిసరి. రీపే చేయడంలో మంచి ప్రవర్తన చూపితే అది బ్యాంకులో క్రెడిట్ హిస్టరీగా పరిగణించబడుతుంది. ప్రధానంగా మహిళా ఎస్హెచ్జిలకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ పథకం కింద మహిళా స్వయం సహాయ సంఘాలు, women ఎస్హెచ్జిస్ కి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో మహిళలకు ఆర్థికంగా స్థిరపడేందుకు ఇది గొప్ప అవకాశం. గ్రూప్ లేదా రిజిస్ట్రేషన్. ఎస్హెచ్జిలు ప్రభుత్వ ఆమోదం పొందిన రిజిస్ట్రేషన్ ఉండాలి. ఇది డిఆర్డిఏ, mepma లేదా సంబంధిత ప్రభుత్వ సంస్థలచే గుర్తింపు పొందిన ఎస్హెచ్జి అయి ఉండాలి. రుణ repayment schedule. Repayment schedule. Bank ఇచ్చిన రుణాన్ని ఎస్హెచ్జి సభ్యులు మంచి క్రమశిక్షణతో తిరిగి చెల్లించాలి. మీ రీపే సక్రమంగా ఉంటే భవిష్యత్తులో పెద్ద మొత్తంలో రుణం పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం కింద ఎంతవరకు రుణం పొందవచ్చు అనే ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ప్రధానంగా ఎస్హెచ్జిస్ కి మూడు దశల్లో రుణం ఇస్తారు. Phased loan limits. ఇందులో మొదటి దశ ఫస్ట్ లింకేజ్. ఈ దశలో కొత్తగా బ్యాంక్ లింక్ అయిన ఎస్హెచ్జిలకు మొదట యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు వర్కింగ్ క్యాపిటల్ లోన్ ఇవ్వబడుతుంది. ఇది చిన్న స్థాయి వ్యాపారాలు, అంతర్గత రుణాలు కోసం ఉపయోగపడుతుంది.
రెండవ దశ, సెకండ్ లింకేజ్. మీ ఎస్హెచ్జి సేవింగ్స్ హిస్టరీ పద్ధతి పాటించే ప్రవర్తన బాగుంటే బ్యాంక్ రెండవ దశలో రెండు లక్షల రూపాయల వరకు రుణం మంజూరు చేస్తుంది. ఇది ఉత్పత్తి యూనిట్లు, చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి ఉపయోగపడుతుంది. మూడవ దశ, థర్డ్ లింకేజ్. ఎస్హెచ్జి నాణ్యతను ఆధారంగా చూసి మూడవ దశలో ఐదు లక్షల రూపాయల వరకు వర్కింగ్ క్యాపిటల్ మరియు టర్మ్ లోన్ ఇవ్వబడుతుంది. ఇది పెద్ద వ్యాపారాలు, ఉత్పత్తి కేంద్రాలు, సేవా రంగాలు మొదలైన వాటి కోసం ఉపయోగించవచ్చు. ఎంతవరకు రుణం పొందవచ్చు? సాధారణంగా బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎస్హెచ్జిలు ఐదు లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. కానీ కొన్ని రాష్ట్రాలు లేదా ప్రత్యేక పథకాల కింద పది లక్షల వరకు రుణాలు మంజూరవుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి రుణ పరిమితిని ఎలా నిర్ణయిస్తారు? మీ ఎస్హెచ్జి పొదుపు స్థాయి, మీటింగ్లు నిర్వహణ, అంతర్గత రుణాల తిరిగి చెల్లింపు, గ్రూప్ నిర్వహణ నైపుణ్యం ఆధారంగా బ్యాంక్ నిర్ణయిస్తుంది. సాధారణంగా మీ సేవింగ్స్ కు నాలుగు నుంచి పది రెట్లు వరకు రుణం మంజూరవుతుంది. ఉదాహరణగా మీరు ఎస్హెచ్జిగా యాభై వేల రూపాయలు సేవింగ్స్ చేసుకుంటే, మీ గ్రూప్ రికార్డులు బాగుంటే బ్యాంక్ రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రుణం మంజూరు చేయవచ్చు. ఇంకా రీపేమెంట్ క్రమంగా చేస్తే తదుపరి రుణాల కోసం మరిన్ని అవకాశాలు కూడా లభిస్తాయి. మరింత పెద్ద మొత్తంలో రుణాలు కూడా మంజూరవుతాయి. ఇది ఎస్హెచ్జిలకు నిరంతర ఆర్థిక వృద్ధికి మార్గంగా నిలబడుతుంది. ఒకటి, ఆర్థిక స్వతంత్రత పొందే అవకాశం. ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం ద్వారా మహిళలు, పేదలు, నిరుపేద కుటుంబాలు తమ చేతుల మీదుగా ఆదాయం సంపాదించడానికి అవకాశాన్ని కూడా పొందుతారు. స్వయం ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇది వారి కుటుంబాల్లో ఆర్థిక స్వతంత్రతను తీసుకురాకుండా ఇది వారి కుటుంబాల్లో ఆర్థిక స్వతంత్రతను తీసుకొని వస్తుంది. బ్యాంక్ ద్వారా తక్కువ వడ్డీకి రుణం. రెండవదిగా, ఈ ప్రోగ్రాం ద్వారా బ్యాంకులు ఎస్హెచ్జిలకు తక్కువ వడ్డీతో రుణాలను మంజూరు చేస్తాయి. ఇది గిరివీ లేకుండా ఇవ్వబడే రుణం. సాధారణంగా ఏడు శాతం నుంచి పన్నెండు శాతం వరకు వడ్డీ రేట్లు ఉంటాయి. కొన్ని రాష్ట్రాలలో ఈ వడ్డీ రేట్లు ఇంకా తగ్గించబడుతుంది లేదా సబ్సిడీ కూడా లభిస్తుంది. మూడవదిగా, పొదుపు అలవాటు మరియు ఆర్థిక క్రమశిక్షణ. ఎస్హెచ్జిలు నెల నెల సేవింగ్స్ చేయడం ద్వారా సభ్యుల్లో పొదుపు అలవాటు పెరుగుతుంది. ఇది కుటుంబ స్థాయిలోనూ సమూహ స్థాయిలోనూ ఆర్థిక క్రమశిక్షణ పెంపొందిస్తుంది. అదేవిధంగా వాళ్ళ జీవన శైలిలో స్థిరత తీసుకుని రావడానికి ఇది కీలకంగా ఉంటుంది. నాలుగు, మహిళలకు ఆత్మవిశ్వాసం మరియు సాధికారత కలుగుతుంది. ఎస్ఈపి గ్రూప్ ఎంటర్ప్రైజ్ స్కీమ్ అనేది భారత ప్రభుత్వం ముద్రా యోజన కింద అమలవుతున్న ఒక సమగ్ర ఉపాధి ఉత్సాహక పథకం. ఇది ప్రత్యేకంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో నివసించే స్వయం సహాయ సంఘాల selfhelpgroups ఎస్హెచ్జిస్ మహిళల కోసం రూపొందించబడింది. ఈ పథకం ద్వారా మహిళలు గుంపుగా కలిసి ఒక వ్యాపారాన్ని ప్రారంభించేందుకు అవసరమైన ఆర్థిక సహాయం పొందగలుగుతారు. ఒక ఎస్హెచ్జిలో సభ్యులంతా కలిసి పనిచేయడం వల్ల వారిలో సమిష్టి శక్తి, పరస్పర సహకారం, జవాబుదారీతనాన్ని పెంపొందించుకోవచ్చు. ఇది కేవలం రుణం ఇచ్చే పథకం కాదు, ఇది మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపి వారిని సామాజికంగా గౌరవించుకునే స్థితికి తీసుకెళ్లే సాధనం. చిన్న స్థాయి వ్యాపారాల ద్వారా వారిలోని నాయకత్వ లక్షణాలు బయటపడి వారు తమ కుటుంబాలకు ఆదర్శంగా నిలవగలుగుతారు. అర్హతలు, ఎలిజిబిలిటీ. ఈ పథకంలో రుణం పొందాలంటే ఎస్హెచ్జి కనీసం ఐదు మంది సభ్యులతో ఉండాలి. ప్రతి సభ్యురాలికి వయసు పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండాలి. ఎస్హెచ్జి కనీసం ఆరు నెలలుగా సేవింగ్స్ అకౌంట్ ను నిర్వహిస్తూ ఉండాలి. ఎస్హెచ్జి సభ్యులు బిపిఎల్ కార్డుదారులు లేదా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన వారు అయితే వారికి అధిక ప్రాధాన్యం లభిస్తుంది. అంతర్గత రుణాల రీపే చక్కగా జరిగి ఉండాలి. ఎస్హెచ్జి డిఆర్డిఏ లేదా mepma ద్వారా గుర్తింపు పొందినది అయి ఉండాలి. గ్రూప్ సమావేశాలు క్రమం తప్పకుండా జరగాలి. ఎక్కడ దరఖాస్తు చేయాలి? Where to apply. ఈ స్కీమ్ కింద రుణం పొందాలంటే మీరు మీ ఎస్హెచ్జి సేవింగ్స్ ఖాతా ఉన్న బ్యాంకును సంప్రదించాలి. సాధారణంగా స్థానిక గ్రామీణ బ్యాంకులు, కమర్షియల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు ఈ పథకాన్ని అమలు చేస్తాయి. బ్యాంక్ మేనేజర్ తో మాట్లాడి సెప్ పథకానికి, ఎస్ఈపి పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం పొందవచ్చు. మీ మున్సిపల్ కార్యాలయాల్లో లేదా డిఆర్డిఏ లేదా mepma అధికారుల వద్ద కూడా మార్గనిర్దేశనం పొందవచ్చు. మీరు ఎలా దరఖాస్తు చేయాలి? How to apply.
దరఖాస్తు ప్రక్రియలో మొదట SHG సభ్యులంతా కలిసి ఒక వ్యాపార ఆలోచనను ఖరారు చేయాలి. ఆ వ్యాపారానికి అవసరమైన పెట్టుబడి, నెలవారీ ఖర్చులు, లాభాలు వంటి అంశాలతో బిజినెస్ ప్రణాళికను రూపొందించుకోవాలి. SHG మీటింగ్ ద్వారా రిజల్యూషన్ తీసుకొని బ్యాంక్ మేనేజర్ను కలవాలి. అవసరమైన డాక్యుమెంట్లు SHG రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, సభ్యుల Aadhaar, PAN, bank passbook, business plan మొదలైన వాటిని సమర్పించాలి. బ్యాంక్ వారు SHG స్థిరతను అంచనా వేసి శాంక్షన్ లెటర్ ఇస్తారు. ఎంతవరకు రుణం లభించవచ్చు? Loan amount. ఈ పథకం కింద గరిష్టంగా పది లక్షల వరకు గ్రూప్ కి రుణం మంజూరు అవుతుంది. ఇది మొత్తం గ్రూప్ అవసరాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. మొదటి దశలో తక్కువ మొత్తం రుణం లభించవచ్చు. రీపే చక్కగా చేస్తూ వ్యాపారాన్ని నిలబెట్టిన ఎస్హెచ్జిలకు రెండవ దశలో మరింత ఎక్కువ మొత్తంలో రుణం మంజూరవుతుంది. ఇది వ్యాపార విస్తరణకు ఉపయోగపడుతుంది. సబ్సిడీ. ఈ పథకం కింద రీపే డిసిప్లిన్ ను పాటించే ఎస్హెచ్జిలకు వడ్డీపై సబ్సిడీ లభించవచ్చు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన ఎస్హెచ్జిలకు లేదా బీపీఎల్ కార్డుదారులకు, గ్రూపులకు కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు వడ్డీ రాయితీ, సబ్సిడీ రీఎంబర్స్మెంట్ ద్వారా ప్రోత్సాహం అందిస్తాయి. రీపే క్రమంగా ఉంటే ప్రభుత్వం కొంత శాతం వడ్డీని తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. రీపేమెంట్. రుణాన్ని రీపే చేయడానికి సాధారణంగా మూడు నుండి ఐదు సంవత్సరాల కాల వ్యవధి ఇవ్వబడుతుంది. రీపే ఈఎంఐ రూపంలో నెలవారీగా చెల్లించాలి. రీపే ఆలస్యమైతే పెనాల్టీ వడ్డీ వర్తించవచ్చు. SHG సభ్యులు జాయింట్ లయబిలిటీ పద్ధతితో రీపే బాధ్యతను పంచుకుంటారు. రీపే చక్కగా చేస్తే క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. తద్వారా SHG భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టుల కోసం పెద్ద రుణం పొందే అర్హతను సంపాదిస్తుంది. ప్రయోజనాలు, బెనిఫిట్స్. ఈ పథకం ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబనను సాధించగలుగుతారు. వారు తమ ఇంట్లో నుంచే వ్యాపారం ప్రారంభించి ఆదాయం సంపాదించగలుగుతారు. ఇతరులకు ఉపాధి కల్పించగలుగుతారు. SHG సభ్యుల మధ్య ఐక్యత పెరిగి సమిష్టిగా ఎదగగలుగుతారు. రీపే శాస్త్రీయంగా చేస్తే మరిన్ని ప్రభుత్వ పథకాలకు అర్హత పొందవచ్చు. ముఖ్యంగా గ్రామీణ మహిళలు ఈ పథకం ద్వారా తమ కుటుంబాల్లో గౌరవంగా నిలవగలుగుతారు. ఇప్పుడు SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం గురించి చూద్దాం.
S H G bank linkage programme అనేది NABARD National Bank of Agriculture and Rural Development ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించబడిన ఒక గణనీయమైన ఆర్థిక శక్తివంతమైన పథకం. దీని ముఖ్య ఉద్దేశం గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఉన్న స్వయం సహాయ సంఘాలు, selfhelpgroups ఎస్హెచ్జిస్ సభ్యులకు బ్యాంకుల ద్వారా రుణాలను సులభంగా అందించడం. ఈ పథకం ముందు పేద మహిళలకు బ్యాంకుల వద్ద రుణం పొందడం చాలా కష్టం. కానీ ఈ కార్యక్రమం వల్ల ఎస్హెచ్జిలు తమ సేవింగ్స్ మరియు రీపే నైతికత ఆధారంగా బ్యాంకులపై నమ్మకం ఏర్పరిచి రుణాలు పొందే సామర్థ్యం పొందారు. ఇది కేవలం ఒక రుణ పథకం కాకుండా ఎస్హెచ్జిల మధ్య సమిష్టి భద్రతను, నైతికతను మరియు ఆర్థిక బాధ్యతను పెంపొందించే ఒక వినూత్నమైన ఆవిష్కరణగా నిలిచింది. అర్హతలు, ఎలిజిబిలిటీ. ఈ పథకానికి అర్హత పొందాలంటే ఎస్హెచ్జి కనీసం ఆరు నెలల పాటు సేవింగ్స్ నిర్వహిస్తూ ఉండాలి. సభ్యులు ప్రతి నెల సమావేశాలు నిర్వహిస్తూ ఉండాలి మరియు అంతర్గత రుణాల రీపే నైతికతను పాటిస్తూ ఉండాలి. ఎస్హెచ్జి సభ్యులు బిపిఎల్ అంటే బిలో పోవర్టీ లైన్ కార్డుదారులు కావడం లేదా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన వారై ఉండడం వల్ల ప్రాధాన్యత లభిస్తుంది. ఎస్హెచ్జి ప్రభుత్వం లేదా నాబార్డ్ ద్వారా గుర్తింపు పొందినదై ఉండాలి. అధిక సేవింగ్స్, క్రమమైన మీటింగ్స్, పూర్తి డాక్యుమెంటేషన్ ఉన్న ఎస్హెచ్జిలు ఈ పథకానికి అర్హతను త్వరగా పొందగలుగుతారు. ఎక్కడ దరఖాస్తు చేయాలి? Where to apply. ఈ పథకం కింద రుణం పొందాలంటే మీ ఎస్హెచ్జి సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంక్ శాఖను మీరు సంప్రదించాలి. ఇది గ్రామీణ ప్రాంతాల్లో రీజనల్ రూరల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు, పట్టణాల్లో నేషనలైజ్డ్ లేదా ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు. బ్యాంక్ మేనేజర్ కి మీ ఎస్హెచ్జి యొక్క రీపే స్థితి, మీటింగ్ రిజిస్టర్లు, బ్యాలెన్స్ షీట్లు మరియు వ్యాపార ప్రణాళిక వివరించాలి. మున్సిపల్ అధికారులు, డిఆర్డిఏ లేదా నాబార్డ్ ఫీల్డ్ కోఆర్డినేటర్లు కూడా మీకు మార్గనిర్దేశనం చేస్తారు. ఇది మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? How to apply. S H G సభ్యులు మీటింగ్ నిర్వహించి రుణం తీసుకోవాలన్న తీర్మానం చేయాలి. ఈ తీర్మానాన్ని ఎస్హెచ్జి రిజల్యూషన్ లెటర్ రూపంలో సిద్ధం చేయాలి. తరువాత సభ్యులు ఆధార్ కార్డులు, పాస్బుక్లు, S H G saving account details, అంతర్గత రుణాల రీపే లెక్కలు, వ్యాపార ప్రణాళిక వంటి డాక్యుమెంట్లను బ్యాంకుకు సమర్పించాలి. బ్యాంక్ మేనేజర్ ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించి అవసరమైన సంతకాలు, అగ్రిమెంట్ పూర్తయిన తర్వాత శాంక్షన్ లెటర్ జారీ చేస్తారు. ఆ తర్వాత మీరు ఎస్హెచ్జి బ్యాంక్ అకౌంట్ లో డబ్బు జమ చేయబడుతుంది. ఎంతవరకు రుణం లభించవచ్చు? Loan amount. ఈ పథకం మూడు దశల ద్వారా ఎస్హెచ్జిలకు రుణాలను అందిస్తుంది. మొదటి దశలో ఎస్హెచ్జికి యాభై వేల రూపాయల నుండి ఒక లక్ష రూపాయల వరకు రుణం లభిస్తుంది. రీపే చక్కగా జరిగితే రెండవ దశలో రెండు లక్షల రూపాయల వరకు రుణం మంజూరవుతుంది. మూడవ దశలో ఐదు లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో రీపే హిస్టరీ బాగా ఉన్న ఎస్హెచ్జిలకు నాలుగవ దశలో పది లక్షల రూపాయల వరకు కూడా రుణం మంజూరవుతుంది. ఇది వాస్తవికంగా ఎస్హెచ్జి స్థిరత్వం, రీపే ప్రవర్తన, వ్యాపార విజయాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. సబ్సిడీ. ఈ పథకం కింద రీపే చక్కగా జరిగితే నాబార్డ్ లేదా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇంట్రెస్ట్ సబ్సిడీ లభించవచ్చు. ముఖ్యంగా మహిళల ఎస్హెచ్జికు రీపే డిసిప్లైన్ బాగా ఉన్న వడ్డీ రాయితీ లభించవచ్చు. ఇది బ్యాంకుతో పాటు సంబంధిత ప్రాధికార సంస్థల నిబంధనల ఆధారంగా నివారిస్తారు. సబ్సిడీ. ఈ పథకం కింద రీపే చక్కగా జరిగితే నాబార్డ్ లేదా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇంట్రెస్ట్ సబ్సిడీ లభించవచ్చు. ముఖ్యంగా మహిళలు ఎస్హెచ్జిస్ కు రీపే డిసిప్లైన్ బాగా ఉన్న వడ్డీ రాయితీ లభించవచ్చు. ఇది బ్యాంకుతో పాటు సంబంధిత అధికార సంస్థల నిబంధనల ఆధారంగా నిర్వహిస్తారు. కొన్ని సందర్భాల్లో రీపే చేసిన వడ్డీ మొత్తం లేదా కొంత శాతం తిరిగి ఎస్హెచ్జి అకౌంట్ లో జమ చేయబడుతుంది. దీన్ని సబ్సిడీ రీఎంబర్స్మెంట్ అంటారు. రీపేమెంట్. రుణాన్ని రీపే చేయడానికి సాధారణంగా మూడు నుండి ఐదు సంవత్సరాలు రీపే కాలం ఇవ్వబడుతుంది. రీపే ఈఎంఐ రూపంలో నెల నెలా చేయాలి. రీపే ఆలస్యమైతే పీనల్ ఇంట్రెస్ట్ వసూలవుతుంది. రీపే డిసిప్లైన్ కు అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. ఎస్హెచ్జి సభ్యులు జాయింట్ లయబిలిటీ ఆధారంగా రీపే బాధ్యతను పంచుకుంటారు. రీపే చక్కగా ఉంటే ఎస్హెచ్జికి భవిష్యత్తులో మరిన్ని రుణాల అర్హత, ప్రభుత్వ ప్రాజెక్టులో భాగస్వామ్యం మరియు మార్కెట్ తో లింకేజ్ అవకాశాలు పెరుగుతాయి.
తెలుసుకున్నారు కదా మిత్రులారా, SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాం గురించి. SHG బ్యాంక్ లింకేజ్ పథకం స్వయం సహాయ సంఘాల ఎస్హెచ్జిస్ ద్వారా మహిళలకు బ్యాంక్ రుణాలను అందించింది. ఆర్థిక స్వావలంబన పెంచే గొప్ప అవకాశం. తక్కువ వడ్డీతో రుణం తీసుకుని చిన్న వ్యాపారాలు ప్రారంభించి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. స్వయం ఉపాధి పథకం ద్వారా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలను అందిస్తుంది. తక్కువ వడ్డీతో సులభమైన రుణాల ద్వారా చిన్న వ్యాపారాలను స్థాపించి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం పథకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.